నేనైతే మాస్క్ పెట్టుకొని వచ్చేసాను బాబోయ్, ఎవ్వరు కూడా మాస్క్ పెట్టలేదు. సో బీచ్లో ఎవ్వరు చూసినా మాస్క్ అయితే లేదు. కరోనా కేసులు పెరిగిపోతున్నా భయం లేదు. సో ఇక్కడైతే మేము బీచ్కి వచ్చామన్నమాట. ఇక్కడైతే ఇంకా ఆపేశారు రోడ్డు, నడుచుకుని అయితే వెళ్ళిపోతున్నాం.
New year celebrations.
ఆయన అప్పుడే ఆపేశారు. 8 అయింది. 8 అయిందా?
8:30 అంతా అవుతుంది.
8:30 అయింది. ఎక్కువ జనాలు ఉన్నారా?
లేరు, అదే
తక్కువే ఉన్నారు. వదిలితే వచ్చేస్తారు.
ముందు
సో అక్కడ క్లోజ్ చేశారు కాబట్టి పెద్ద ఎక్కువ లేరనమాట. ముందు వచ్చేసాను బళ్ళు. సో మేము వెనక్కి రావడం వలన అక్కడైతే ఇంకా క్లోజ్ చేస్తారనమాట. చలి లేదు, ఒక్క పెడుతుంది.
అక్కడ అదో కట్ అయిపోయింది.
మా లైటింగ్లోకి అయితే వచ్చాను. సో చూసారా బీచ్ చక్కగా అలలు వస్తుంది. దరి ములిగి ఒకసారి స్నానాలు చేద్దాం, ఖాళీగా ఉంది.
ఇప్పుడు ములుగుతుందో చలికి వెళ్ళిపోతాం ఇంక ఇంటికి వెళ్ళాం.
అదే స్నానాలు చేద్దాం, ఖాళీగా ఉంది. బా నువ్వు స్నానం చేస్తావా? నేను ఒక్కదాన్నే మాస్క్ పెట్టుకొని వచ్చాను, వీళ్ళు ఎవరు పెట్టుకోలేదు, అందుకని నేను కూడా తీస్తాను. ఇంకా ఏదొచ్చినా అందరితో పాటు వస్తుందని చెప్పి. మా అన్నయ్య అయితే అసలే పెట్టుకోడు మాస్క్, దగ్గు జలుబు అన్నీ ఉన్నాయి, ఆయన కూడా పెట్టుకోడు, భయం లేదంట.
రైతు ఇదిగో అత్త.
చైతు దీనికి కూడా ఫుల్ జలుబు అయినా వచ్చింది అనమాట బీచ్ తిరగడానికి. బాగా చెప్తుంది హాయ్. దీని క్యాప్ చూసారా భలే డిఫరెంట్గా ఉంది, యువరాణి అనమాట ఇది కదా చైతు. రాణి, యువరాణి. నోవోటల్ ధర పదండి వెళ్దాం నడుచుకుంటూ. ఏముంది 12 వరకు తిరగడమే పని. బళ్ళు కూడా వదిలితే బాగున్ను, చక్కగా ఇటు బండి తెచ్చేసుకొని మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఆగొచ్చు. ఆ చివరి నుంచి ఇంక నడుచుకొని వచ్చాము బళ్ళు అయితే ఆపేయడం వల్ల. ఎవరికి ఓపుకుందా? లిఖిత సన్నగా ఉంది కదా తిరిగేస్తుందిలే. చల్లగా ఉంది. అన్నయ్య చూడు చలేయట్లేదే, స్వెటర్లు కూడా వేసుకోకుండా వచ్చే కానీ కొంచెం కూడా చలేయట్లేదు, అంత వేడిగా ఉంది.
చలి
మా సార్ మాత్రం ఫుల్గా కప్పేసుకున్నారనమాట కదండి. అయిపోయింది, నాకు కూడా తీస్తున్నాం.
నైట్ టైం బీచ్ మెరుస్తుందంట.
మెరుస్తుందంట, నీకు కనిపిస్తుందంట. ఏంటంట నైట్ టైము బీచ్ మెరుస్తుందంట, ఏదో సినిమాలో చూసిందంట ఇది.
బీచ్ మెరుస్తుంది ఆయన
మరి చూసారా చక్కగా మెరుస్తుంది.
మెరుస్తుంది.
వజ్రాలు వైడూర్యాలు కూడా దొరికితే దీనికి వెళ్ళే తెచ్చుకో.
అది చూడు ఎలా నవ్వుతుందో.
దానికి ఏమర్థమవుతుందో తెలీదు. మేము అక్కడ మాటలు స్టార్ట్ చేసి నుంచి <laughs> నవ్వుతూనే ఉంది కదా చైతు. సో జనాలు అయితే అలా అక్కడక్కడ ఉన్నారు, ఎక్కువైతే క్రౌడ్ అయితే లేదు. సో అక్కడక్కడైతే ఇంకా అలా కూర్చున్నారనమాట. సో చలి కూడా లేదు, స్వెటర్లే వేసి పర్లేదు. సో చలి లేకపోవడం అయితే బాగుందన్నమాట తిరగడానికి కూడా. చైతు దాదా నడు దా.
రా దాదే
నైట్ టైం అలా దాన్ని నడిపిస్తున్నారు అనమాట. ఇలా ఎత్తుకోవడానికి బద్దకానికి బరువుకి బాగా ఎత్తుకుంటున్నాను కదా వెళ్ళిపోయి బావ దగ్గరికి. పట్టుకో బావని చైతు, పట్టుకో బావని, పట్టుకో. చెవుల మాట చెప్పు బావకి, చెవుల మాట చెప్పు, చెప్పు చెవుల మాట చెప్పు. గట్టి పట్టుకో బావని చైతు. ఏటో ఆలోచిస్తుంది, చూస్తుంది పట్టుకోవాలొద్దని. పోయి పోయి జరగాలి మళ్ళీ ఎక్కించాలా? పర్లేదు నడిచేద్దాం, వాకింగ్ అయిపోతుంది కదా. కాకపోతే లైటింగే లేదనమాట బీచ్లో, చీకటి మొత్తం కూడా. చెట్ల దగ్గరికి వచ్చాం, చెట్లు మొత్తం అయితే బాగానే కనిపిస్తున్నాయి. అక్కడక్కడ చిన్న చిన్న లైట్ ఫోటోషూట్స్ చేసుకున్నాం. 2023లో ఎండింగ్లో ఫోటోలు తీసుకున్నారు, సెల్ఫీలు. అందుకని మేము కూడా వీడియో తీసుకుంటున్నాం. ఇంటికి వచ్చి అయితే అలా నడుచుకుంటూ నా హోటల్కి వెళ్ళిపోతున్నాము కదా బావా.
చైతు ఏంటిదే చెయ్యి అలా నోట్లో
ఇంకోటి ఇదైతే బావ దగ్గరికి వెళ్ళిపోయింది. సో నన్ను కూడా పట్టుకునేది, అదే పట్టుకుంటుందంట.
అక్కడ ఏవో డ్రమ్స్ వినపడుతున్నాయి, డ్రమ్స్ వినపడుతున్నాయి.
ఎక్కడ డ్రమ్స్ అక్కడైతే అదిగో ఇదొకటి కొనుక్కొని వాయించుకోమంటారు నన్ను. బాగుంది, అదిగో కొడుతున్నారు డోలక్. నాన్న బాగానా చాలా బాగా కొడతాడు, ఇష్టం. ఇంకా ప్రోగ్రామ్స్ కూడా వేస్తాడు చక్కగా. ఇప్పుడు నేను చాలా మిస్ అయిపోతున్నాను, వచ్చాను కానీ. ఇక్కడికైతే వచ్చి కూర్చుని పోయాం. సో పోలీసులు అయితే హార్న్ కొడేస్తున్నారు, అటు ఇటు అటు తిరిగే అనమాట. అదిగో మరి 12 తర్వాత తినంగా, 12 తర్వాత మండే కదా, సోమవారం మళ్ళీ ఎగ్లెస్లు కావాలి.
మనం సోమవారం తినాం కదా, తీసుకో. వెళ్ళే ముందు కట్ చేసి తినేసి వచ్చేస్తా. కౌలా
సో ఇదిగోండి ఇక్కడైతే ఇంకా కేక్ తీసుకోవడానికి ఆగామన్నమాట.
కార్నర్
ఇంకా టైం అయితే 9:30 అవుతుంది.
చైతు
సో 12 అయిన తర్వాత అయితే ఇంకా మండే వచ్చేస్తుంది కదా.
9:10 అయింది ఇంకా.
10 అయిందా? ఇంకా తినం కదా, మండే వచ్చేస్తుంది, అందుకని చెప్పి తీసుకుంటున్నాం మేము.
ఆ.
నడండి మళ్ళీ ముందుకి నడుచుకుంటూ వెళ్ళాలి, బళ్ళు లేవు. సో ఇక్కడైతే ఒక కేక్ తీసుకొని కట్ చేసేసిన తర్వాత ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, సో పిల్లలతో కూడా కట్ చేయించాలి. అందుకని చెప్పి ఇక్కడ మేమందరం వచ్చాం కదా, సో అందరూ సెలబ్రేట్ చేసుకున్నాకైతే మళ్ళీ వెళ్తాం కదా దర్రి. ఇక్కడ మనందరం సెలబ్రేట్ చేసుకున్నాక మళ్ళీ ఇంటికి వెళ్ళి కట్ చేస్తున్నాడు పిల్లల కోసం, పిల్లలు ఉన్నారు కదా అందుకని. డ్వాక్రా బజార్, డ్వాక్రా. సో చీరలన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయట. లక్నో శారీ, బాందిని శారీ, బాలుచూరు శారీ. ఇంకా బజార్కి అయితే వచ్చామన్న, డ్వాక్రా బజార్ అంట. సో మహిళల బజార్ ఇది, కానీ జెంట్సే ఎక్కువ ఉన్నారు లేడీస్ కంటే. అన్నీ మంచి కలర్ఫుల్గా పెట్టారనమాట బజార్ అయితే. సో ఒకసారి ఏమేమి ఉన్నాయి చూసేద్దామని ఇంక లోపలికి వెళ్తూ ఉన్నాము.
ఇది
గుడి అలాగే ఉంది చూడడానికి, గుడిలాగే.
అది ఉంచుకో, తీసుకో బాదానికి.
ఇక్కడ హెయిర్ బ్యాండ్స్ అవి ఉన్నాయి. ఇక బొమ్మలు కావాలి, టెడ్డీ బేర్లు, టెడ్డీ బేర్లు. మహిళలు వస్తే ఇవి అడుగుతారు ఫస్ట్. అన్ని డ్రై ఫ్రూట్ మసాలాస్ చూసారు కదా, చక్కగా చల్ల మిరపకాయలు ఉన్నాయి, అలాగే గవ్వలు ఉన్నాయి, కలర్స్ కలర్స్ ఉన్నాయి. సో ఇదైతే చూసారు కదా, టెంపుల్ లాగా అయితే కట్టారనమాట. ఫుల్ లైటింగ్ అది పెట్టి చూడడానికి టెంపుల్ లానే ఉంది. అండ్ ఇవన్నీ కూడా చెప్పులు చూడడానికి అలా ఉంటాయి కానీ చాలా రేట్లు ఉంటాయి ఇక్కడ, బయట కంటే చాలా ఎక్కువ కాస్ట్. సరే చూడు ఇయర్ రింగ్స్ చూసారా, ఇయర్ రింగ్స్ ఎన్ని ఉన్నాయి, అంత బాగున్నాయి. ఇంత ఇంత పెద్దవి పెట్టుకుంటే చెవులు లాగేస్తాయి.
ఎవరు లేరు ఇక్కడ. ఇక్కడైతే ఎవరు లేరు. ఎవరికి కావాల్సిన వాళ్ళు పట్టుకెళ్ళిపోవడమేనేమో.
పట్టుకెళ్ళిపోవడం.
అక్కడైతే ఎవరూ లేరు.
మన వెనకాల వచ్చేస్తారు.
ఆగండి రోయ్. ఇది అనమాట బయట నుంచి టెంపుల్లో ఉండేది. చిన్నదే బజార్. అలా లైటింగ్స్ ఉండి అలా నార్మల్గా కూర్చుని కిందకి వెళ్ళొచ్చు అంతే. అక్కడ ఏదో ఇంకొక షాప్ ఉంది. ఏం లేదు ఫ్రెండ్స్, అసలు చాలా చిన్నది.
చిన్న బజార్.
లోపల కూడా ఎక్కువ షాప్స్ ఏం లేవు. ఇంక బయటకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఒక 1 అవర్ అయితే బయట తిరిగేసి ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి.
అలా బీచ్కి వెళ్ళిపోవచ్చు.
సో ఇంకా బయటకు వచ్చేసి ఇంక బీచ్లోనే తిరుగుతాం ఇప్పుడు.
పడుకుని పోతుందా?
అలా నడుచుకున్న హోటల్ దగ్గరికి వచ్చేసాము. సో జనాలు అయితే అంత ఎక్కువ అయితే లేరనమాట. సో పోలీసులు ఎక్కడికక్కడ ఆపేసుకున్నారు. సో నెమ్మది నడుచుకొని అక్కడ ఆ చివరి బండి పెట్టేసి అయితే ఇంక హోటల్ దగ్గరికి అయితే నడుచుకొని వచ్చేసి ఇక్కడైతే కాసేపు కూర్చున్నాము. ఏ తాడు తీస్తారు బండి ఇక్కడ ఆపేసి ఇటు నుంచి 3 కిలోమీటర్లు, అటు నుంచి 3, ఇటు నుంచి వెళ్ళేటప్పుడు బాగానే అనిపించింది. అంటే అలా వెళ్దామా పర్లే నడుస్తారంటే నడిచేస్తాం అన్నాం.
అటు నుంచి వచ్చినప్పుడు నడిచేస్తాం.
అటు నుంచి మాత్రం మామూలు ఇదిగో కనిపించట్లేదు, దూరిపోతుంది లిఖిత. 6 కిలోమీటర్లు నడిచేసాం, కాళ్ళు నొప్పులు వచ్చి ఇంక ఇక్కడ కుదిరిపోయామనంటే వాళ్ళైతే బలు తీయడానికి వెళ్ళారు. దర్రి అన్నయ్య ఇంకా నడిచేస్తారంట.
రోడ్డు పడుకుని పోయింది. అదే
మళ్ళీ ఇటు నుంచి అటు నా హోటల్ వరకు నడుస్తారని అడుగుతున్నారు. అమ్మ బాబోయ్ మా వల్ల కాదని చెప్పి ఇంక ఇక్కడ కూర్చున్నాం అనమాట.
మధ్యలో పడుకుని పోయాం.
పదండి పదండి ఇంకా. సో బండ్లు అయితే తీస్తారు.
దానికి
సో ఇప్పుడు ఇంకా టైం అయితే 11 అయిపోతుంది. ఇంకా బీచ్లో తిరగడం అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంటికి బయలుదేరిపోతున్నాం. ఎక్కడి నుంచి వెళ్ళడానికి అయితే ఇంక 1 అవర్ 12 దాటిపోద్ది. అందుకని చెప్పి ఇంక ఇక్కడి నుంచి లెఫ్ట్ అయిపోతున్నాం. ఓహో తీయండి సార్. ధరణి వచ్చింది. ఆ ఫ్రైడ్ రైస్ ఈ ఫ్రైడ్ రైస్ అన్నీ తినడానికి వచ్చింది ధర్రి. సో చేతి పడుకుని మీద లేదు, అది కావాలి ఇది కావాలి అనేది కదే. దానికి ఆ బిస్కెట్ ఇస్తే చాలన్నమాట. సో అట్లా అంటే ఏంటో తెలీదా ధర? ఏదైనా తినేసాక బాదం పాలతో అండ్ ఎప్పుడు విజయవాడ ఫుడ్ కోర్ట్కే వెళ్తాం. సో ఈరోజు వైజాగ్లో ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడైతే మేము ఒక చికెన్ కాజు పకోడీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. సో అక్కడైతే ప్రిపేర్ అవుతూ ఉంది. కాజు పకోడీ అంటే కాజు ఎక్కడుంది? లోపల ఉందా?
మునిగిపోయింది ఫోన్లో.
తింటిని నేను కూడా తింటిని.
వేడిగా ఉంది.
బాగుందా టేస్ట్? నెక్స్ట్ అయితే ఒక బిర్యానీ తీసుకున్నాము. బట్ టేస్ట్ మాత్రం నాకు అస్సలు నచ్చలేదు. కాస్ట్ వచ్చేసి 140 రూపీస్ అండ్ క్వాంటిటీ కూడా చాలా తక్కువ. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే 80 రూపీస్కి నేను ఒక దగ్గర తీసుకుని అక్కడ క్వాలిటీ క్వాంటిటీ టేస్ట్ కూడా సూపర్గా ఉంది. బట్ ఇప్పుడైతే మేము 11:30 అవుతుంది. సో లేట్గా రావడం వల్ల అక్కడైతే అయిపోయిందనమాట. సో ఇక్కడైతే ఇంక ఇలా తినేసి అడ్జస్ట్ అయిపోయాము. ఫైనల్గా మీ అందరికీ తెలిసిందేగా బాదం పాలు అంటే నాకు చాలా ఇష్టమని. సో అన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చి ఇంక ఈ బందర్ బాదం పాల దగ్గర అయితే ఆగామన్నమాట. సో అందరం కూడా ఒక గ్లాస్ అయితే తీసుకొని ఇక్కడ తాగుతూ ఉన్నాము. అండ్ బాదం పప్పులు మాత్రం భలే సన్నగా కట్ చేస్తారు, అదే అక్కడ మాట్లాడుకుంటున్నాం అనమాట నలుగురం కూడా. సో ఇంకా అలా అయితే బాదం పాలతో మా ఫుడ్ని అయితే ఎండ్ చేసేసాం.
నిండిపోయింది. ఇంటికి వెళ్ళాక తిన్నాం బిర్యానీ.
ఫుల్ అయిపోయింది అనమాట. సో తినేసి ఇంకా బాదం పాలతో ఫినిషింగ్ టచ్ ఇచ్చేసి అయితే మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము.
బాదం పాలు తాగట్లేదు.
ఏటైపోద్దో.
గొంతు జలుబులు దగ్గులు అన్నీ ఉన్నా తాగేసామన్నమాట.
అయినా తాగేసాం.
సో టైం అయితే కరెక్ట్గా 11:45 అయింది. ఇప్పుడు మళ్ళీ నేను ధరణి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి కేక్ తీసుకొని ఇంక మా ఇంటికి అయితే స్టార్ట్ అవ్వాలి. సో నేనైతే ఇంటికి వెళ్ళేసరికి నాకు తెలిసి ఒంటి గంట అయిపోద్ది ఈజీగా, వన్ అవర్ అయిపోద్ది.
అయిపోద్ది ఈజీగా.
సో అది అనమాట.
ఎటు నుంచి వెళ్తారు?
సో ఇది అనమాట ఈరోజు మన వీడియో. వీడియో ఇస్తే please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో అందరికీ కూడా happy new year, bye bye.
Happy new year.
ఇంకా రాలేదుగా టైం.